Hi friends, welcome back to our channel Shanti cooking vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు అయితే మనము చాలా చాలా టేస్టీ అయిన ఫిష్ ఫ్రైని అయితే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రైని చాలా తక్కువ టైంలోనే మనము తయారు చేసుకోవడానికి ఎలాగో అనేది అయితే తెలుసుకుందామండి. ఇదైతే చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంకా అయితే మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. ఫిష్ ఫ్రైకి అయితే అండి ఫస్ట్ మనము ఇలాంటి పెద్ద పెద్ద పీసెస్ని మనం ఫిష్ ఫ్రైకి అయితే తీసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలైతే బాగోదు ఫిష్ ఫ్రైకి. ఇలా పెద్ద పెద్ద పీసెస్ అయితేనే ఫిష్ ఫ్రైకి చాలా బాగుంటాయి. మనం ఇలా ఫిష్ తీసుకున్న తర్వాత అన్ దాన్ని పీసెస్గా కట్ చేసిన తర్వాత మనమైతే సాల్ట్, నిమ్మరసం, పసుపు వేసి అయితే వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దామండి. ఫస్ట్ అయితే పెప్పర్ వేసాను, మిరియాల పొడి వేసాను, తర్వాత జీలకర్ర పొడి వేసాను, తర్వాత పసుపు, కారం పొడి, సాల్ట్. మనం తీసుకున్న ఫిష్ ఫ్రైకి తగ్గట్టు ఆ క్వాంటిటీని బట్టి అయితే మనం వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ అండి. అలాగే లాస్ట్ వీడియోలో అయితే నేను ఫిష్ పులుసు చూపించానండి. అందులోకి మనము కొన్ని ఫ్రై చేసి అవన్నీ మిక్సీకి వేసేసిన తర్వాత ఆ పౌడర్ని అయితే ఇందులో అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడైతే ధనియాల పొడి, అది కింద మీకు నేను లాస్ట్ చేపల పులుసుది కింద డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి వెళ్ళి ఆ వీడియో కూడా చూడండి. అందులో ఇవేం తయారు చేస్తాను అనేది అక్కడైతే ఉంటుంది. ఇవన్నీ తీసుకున్న తర్వాత అయితే నిమ్మరసం తీసుకున్నాను. మనం వీటి అన్నింటిని కలుపుకోవడానికి వీలుగా అయితే నిమ్మరసాన్ని అయితే తీసుకోవాలండి. ఆ మసాలాని మొత్తం కలుపుకోవాలండి. నీట్గా నిమ్మరసంలోనే కలుపుకోవాలి. వాటరు అలాంటివి ఏమీ కూడా యాడ్ చేయకూడదు.
నిమ్మరసం ఎక్కువ పడ్డం వల్ల కూడా మనకి ఆ నిమ్మరసం అనేది ముక్కకైతే పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి, పూర్తిగా నీళ్ళ నీళ్ళగా కూడా కలుపుకోకూడదండి. ఇలా వీడియోలో చూపించినట్టు కలుపుకోవాలి. ఎందుకంటే మనం ఈ మసాలాని ఫిష్కి అయితే యాడ్ పుయ్యాలండి, ఫిష్కి అయితే పట్టించాలి. అందుకని చెప్పేసి వీడియోలో చూపించినట్లయితే మసాలాని కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఫిష్కి అయితే మసాలాను ముక్కకు పట్టేలాగా ఇలా చేయాలండి. నేను ఆ సైడ్ పెద్ద ఫిష్ ఉంది కదండి, అంద దాన్ని కూడా తల తోక తీసేసి ఘాట్లు పెట్టేసి ఫిష్కి అయితే ఆ ఫిష్కి కూడా అయితే మసాలా అయితే పూస్తానండి. అలా చేసుకున్నా బాగుంటాయండి. అవి సపరేట్గా ఫ్రైకి అన్నట్టు దొరుకుతాయి, ఆ ఫిష్నే తీసుకోవాలి. అన్ని ఫిష్లు అయితే ఫ్రైకి పనికిరావండి. ఒక వన్ అవర్ దాకా మనం మసాలా పోసుకున్న తర్వాత పక్కన పెట్టి తర్వాత ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఖచ్చితంగా ఈ వీడియోనైతే షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ వీడియోలో చూపించినట్టయితే మసాలానైతే ముక్కకి ఇలా పట్టించి పక్కన పెట్టాలండి. వన్ అవర్ తర్వాత మనమైతే ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము. ఇలాంటి ప్యాన్ తీసుకోండి, ఎందుకంటే మనం ఫిష్ని ఈజీగా ఇలా తిప్పుకోవడానికి ఈజీగా ఉండేలాగైతే తీసుకోవాలండి. తర్వాత ఆయిల్ వే వేడి అయిన తర్వాత ఇప్పుడైతే మనం మనము ఫిష్ని అయితే ఇలా వీడియోలో చూపించినట్టయితే ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయలేదండి, కాబట్టి మీకు మనం హోటల్స్లో కొన్ని వీడియోస్లో చూపించినట్లయితే రెడ్గా రాదండి. నేను ఇక్కడ అసలు ఫుడ్ కలర్ని యూస్ చేయలేదు, న్యాచురల్గానే ఉంటుంది. మనం ఫిష్ని ఆయిల్లో వేసిన తర్వాత స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఫిష్ ఫ్రైని చేసుకోవాలి. అలాగే పైన మూత అనేది పెట్టకూడదు, ఎందుకంటే మనం పైన మూత పెట్టడం వల్ల ఆవిరి అనేది వస్తుంది. దానివల్ల అది ఫిష్ ఫ్రై అనేది మనం అనుకున్నట్లయితే రాదండి. చూడండి, చాలా నిదానంగా చాలా స్లోగా అయితే మనం తిప్పుకోవాలి, లేదంటే ఫిష్ చాలా సెన్సిటివ్ అండి, ఇరిగిపోతుంది.
అందుకని చెప్పేసి చాలా చిన్నగా అయితే చేసుకోవాలండి ఫిష్ ఫ్రైని. మనం మ్యాగ్నేట్ చేసి పెట్టాం కదండి, మ్యాగ్నేట్ చేసి పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మనమైతే ఫిష్ని ఫ్రై చేసుకొని అయితే అలా కూడా తినచ్చండి. లేదంటే అన్నీ ఒకేసారి అయినా చేసి పెట్టుకొని తినచ్చు. కానీ ఫిష్ అనేది చాలా చాలా హెల్దీ అండి. ఇప్పుడైతే మనకి ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది.
లెటర్ ఇవ్వడంతో నీ జాబ్ అయిపోయింది. వెళ్ళి రూమ్లోకి వెళ్ళి చదువుకోపో.